Andhra Pradesh Private Unaided School Management Association Tirupati unit రాయలసీమ జిల్లాలో ఉండేటటువంటి అన్ని ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ని ఎంపిక చేయడం జరిగింది. వీరికి ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి మరియు స్టేట్ అపాస్మా అధ్యక్షులు తులసి విష్ణు ప్రసాద్ వారి చేతుల మీదుగా శ్రీరిషి ఎంయూపీ స్కూల్ ఓబులవారిపల్లె స్కూల్ కు చెందిన తోట దామోదరవల్లికి బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డుకు ఎంపికైనందుకు ఎంతో ఆనందం వ్యక్తం చేసింది. 23 సంవత్సరాలుగా రిషి స్కూల్ ఇంగ్లీష్ టీచర్ గా చేయడం జరిగింది. రాయలసీమ లెవెల్లో మా పాఠశాల ఉపాధ్యాయురాలికి బెస్ట్ టీచర్ అవార్డు రావడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉందని కరస్పాండెంట్ తోట యువరాజా తెలియజేశారు. 600 మందిలో మా పాఠశాల ఉపాధ్యాయులు తీసుకోవడం సంతోషమని తెలియచేయడం జరిగింది. ఉపాధ్యాయురాలు దామోదరవల్లి ఎంతో ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
Saniteja, Motherland English School, Annamayya district.
ఇలా నాకు అందరితో బాగా పరిచయం. విశ్వనాథ్ రెడ్డి గారు నాటుకోడి సంగటితో ఎప్పుడూ మన అనుబంధం బాగా కొనసాగుతూ ఉండేది. ఇట్లా మా రవీంద్ర రెడ్డి గారు, అందరూ పేరు చెప్పడానికి క్షమించండి, సమయం లేదు కాబట్టి. ఇప్పుడు వాసు గారు ఒక ధర్మ సందేహాన్ని లేవనెత్తారు. కేంద్రం న్యూ ఎడ్యుకేషనల్ పాలసీలో దండన లేని బోధన తీసుకురావాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంది. మారుతున్నటువంటి ప్రాపంచిక ఐడియాలజీ.
గారు రావడం మేము అందరూ అక్కడే ఉండాల్సి వచ్చింది కాబట్టి లేట్ అయినా కూడా అందరూ కలిసి రావడం జరిగింది. అందరూ కూడా గమనించాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడే దీని ముందు కూడా అందరూ రామచంద్రారెడ్డి నుంచి అందరూ మేము లోపల కొంచెంసేపు మన వెంకటేష్ గారి రూమ్లో కూడా డిస్కషన్ చేసుకుంటూ జరిగింది. గతంలో విద్యా వ్యవస్థ ఎట్లుండింది, ఈ రోజు విద్యా వ్యవస్థ ఉందో ఒకసారి ఆలోచించాలి మనందరూ. గతంలో ఇప్పుడే మన తులసి ప్రసాద్ గారు చెప్పిన విధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి దగ్గర ప్రతి ఒక్కరిని యూనియన్ అందరినీ కూడా 2 గంటలు 2 గంటలు పెట్టుకుని చెప్పిన సమస్యలను కూడా ఏ విధంగా తీర్చినారనే దానికి ఉదాహరణ ఇక్కడ ఉండే వేదిక పైన ఉన్నట్టు పెద్దలకే గమనం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా